మారేడుమిల్లి ఎన్కౌంటర్ లో most wanted Maoist party central committee member Madvi Hidma హతమయ్యాడు. హిడ్మాతో పాటు అతని భార్య మడకం రాజీ, అనుచరులు దేవ్, లక్మల్, మల్లా, కమలేష్ కూడా మృతి చెందారు. హిడ్మా హతమవడంతో మావోయిస్టు పార్టీకి అతి భారీ ఎదురు దెబ్బ తగిలిందని భావిస్తున్నారు. హిడ్మాను గత కొన్నేళ్లుగా భద్రతా దళాలు వెంటాడుతున్నాయి. ఆపరేషన్ హిడ్మాను ఇవాళ పూర్తి చేశాయి భద్రతా దళాలు. ఇక హిడ్మా మృతితో మావోయిస్టు పార్టీకి కోలుకోలేని దెబ్బ తగిలినట్లయింది. అసలు ఎవరి హిడ్మా? అతగాడు ఎందుకింత ఇంపార్టెంట్ టార్గెట్ గా మారాడు? భయపెట్టే అతగాడి బయోగ్రఫీ వివరాలేంటో ఒకసారి చూద్దాం. సుక్మా జిల్లా పూవర్తికి చెందిన మావోయిస్ట్ హిడ్మా విలాస్, హిడ్మాల్, సంతోష్ అనే పేర్లతో చలామణి అవుతూ వచ్చాడు. హిడ్మాకు హిందీ, గోండి, తెలుగు, కోయా, బెంగాలీ భాషలపై పట్టుంది. దండకారణ్యంలోని మావోయిస్ట్ కమిటీల్లో కీలకంగా ఉన్నాడు హిడ్మా. గెరిల్లా వార్ఫేర్ స్కిల్స్ లో తిరుగులేని టాలెంట్ ఉంది అతనికి. Maoist party central committee member, PLGA company 1 commander. Hidma కింద పనిచేసే మావోయిస్టులు 350 మంది ఉన్నారు. మావోయిస్టు పార్టీలో అత్యంత శక్తివంతమైన కంపెనీ 1. ఇక గతంలో హిడ్మా నేతృత్వంలో భద్రతా బలగాలపై మావోయిస్టులు చేసిన అతి భీకర దాడుల గురించి డీటెయిల్డ్ గా చూద్దాం. హిడ్మా గెరిల్లా ఆపరేషన్స్ 2010 ఏప్రిల్ 6న దంతెవాడలో సిఆర్పిఎఫ్ జవాన్లపై మెరుపు దాడులు. ఇక 2010 దాడుల్లో 76 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు హతమయ్యారు. 2013 దర్బావాలీలో ఆంబుష్ అటాక్ జరిగింది. ఇక పలువురు రాజకీయ నేతలతో పాటు 30 మంది హతమయ్యారు. 2014లో బీజాపూర్ అటాక్ జరిగింది. ఇందులో 14 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు హతమయ్యారు. ఇక 2015 సుక్మాలో ఐఈడి క్రాస్ ఫైర్ అటాక్స్ జరిగాయి. 7 జవాన్లు మృతి చెందారు. 2017 సుక్మాలో 25 మంది సిఆర్పిఎఫ్ జవాన్ల మృతికి హిడ్మాయే కారణం. 2021 బీజాపూర్లో డిఆర్జీ సిఆర్పిఎఫ్ జవాన్లపై మెరుపు దాడి జరిగింది. ఇందులో 23 మంది హతమయ్యారు. 2022, 24 వరకు పలు ఐఈడి మెరుపు దాడులు జరిగాయి. ఇప్పటి వరకు మొత్తం 26కి పైగా మెరుపు దాడులు జరిగాయి. హిడ్మాకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ విజయ్ అందిస్తారు. విజయ్, హిడ్మా ఎన్కౌంటర్ తో మొత్తం మావోయిస్టు వ్యవస్థ తుడిచిపెట్టుకుపోయిందా, లేదంటే ఇంకా అగ్రనేతలు మిగిలే ఉన్నారా? అసలు ఇప్పటికీ ఉన్న వాళ్ళు ఎందరు, పోయిందెందరు?
మావోయిస్ట్ పార్టీకి హిడ్మా మరణం అనేది అత్యంత కీలకంగా చెప్పుకోవచ్చు. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత అత్యంత ఎందుకంటే మావోయిస్ట్ పార్టీ ఒక రకంగా మిలిటరీ ఆపరేషన్ సంబంధించి నమ్ముకుందే హిడ్మాని. సో ఆ హిడ్మా మరణం తర్వాత మావోయిస్ట్ పార్టీ అంటేనే అనేక రకాలుగా పోలీసులపైన దాడులు కావచ్చు, లేకపోతే కేంద్ర బలగాలపైన దాడులు చేసిన ఒక మోస్ట్ వాంటెడ్గా, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంతో పాటుగా 5 రాష్ట్రాల పోలీసులు, అటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా, 5 రాష్ట్రాల పోలీసులకి మోస్ట్ వాంటెడ్గా ఉన్న వ్యక్తి హిడ్మా. హిడ్మా 26, ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా 26 ఇన్సిడెంట్లో దాదాపు 180 మంది పోలీసులు చనిపోవడానికి అనేక ఇన్సిడెంట్లకి కారణమైన వ్యక్తి హిడ్మా. కాబట్టి హిడ్మా మరణం ఖచ్చితంగా మావోయిస్ట్ పార్టీకి కోలుకోలేని దెబ్బ. దాంతోపాటుగా ఈరోజు హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత దొరికినటువంటి విజయవాడ న్యూ ఆటోనగర్లో ఎవరైతే దొరికారో 19 మంది గెరిల్లా. సో ఎక్కడ ఏ అటాక్ చేయాలన్నా కూడా హిడ్మా సంబంధించిన ప్లాన్ ఉండేది కాబట్టి దాదాపు 15 సంవత్సరాల నుంచే, ఆయన ఏజ్ 15 ఇయర్స్ నుంచే గెరిల్లా ఆపరేషన్లో సిద్ధాస్తుగా ఉండి అత్యంత చిన్న వయసులో మావోయిస్ట్ పార్టీ సెంట్రల్ కమిటీగా వెళ్ళే వ్యక్తి. ప్రస్తుతం మావోయిస్ట్ పార్టీ సెంట్రల్ కమిటీలో కేవలం 8 మంది మాత్రమే మిగిలి ఉన్నారు. మావోయిస్ట్ నేత హిడ్మా మరణం తర్వాత సెంట్రల్ మావోయిస్ట్ పార్టీని ఒకసారి మనం చూద్దాం. దాదాపు ఇప్పుడు ఈ రోజుకి ఉన్నటువంటి 8 మంది CPI central Maoist committee members తెలంగాణకు సంబంధించి ముప్పాల లక్ష్మణరావు అలియాస్ గణపతి, ఈయన దాదాపుగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, 1 కోటి రూపాయల రివార్డు ఉంది. ఇతను అత్యంత మోస్ట్ వాంటెడ్గా ఉన్నాడు. ఇతను కూడా ఇప్పటికీ ఇంకా అజ్ఞాతంలో ఉన్నాడు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. దాని తర్వాత తిప్పిరి తిరుపతి, ఈరోజు విజయవాడలో ఇతని సెక్యూరిటీ తిప్పిరి తిరుపతి, ఇతను ప్రస్తుతం మావోయిస్ట్ పార్టీ సెక్రటరీగా ఉన్నారు. ఇతనికి సంబంధించిన 9 మంది సెక్యూరిటీ గార్డ్స్ విజయవాడలో దొరికారు. ఆ తర్వాత మిసార్ బిస్రా, ఇతను జార్ఖండ్కి సంబంధించినటువంటి వ్యక్తి. ఈ ముగ్గురితో పాటుగా ఇంకొక 5గురు ఉన్నారు. ఒకసారి చూడొచ్చు. పాకా హనుమంతు అలియాస్ గణేష్, ఇతను కూడా తెలంగాణ నల్గొండ జిల్లాకు సంబంధించిన వ్యక్తి, అతను కూడా ప్రస్తుతం సెంట్రల్ కమిటీలో ఉన్నారు. దాంతోపాటుగా అనల్దా జార్ఖండ్ సంబంధించి ఆయన, మల్లా రాజిరెడ్డి అలియాస్ సంగ్రామ్ తెలంగాణకు సంబంధించి, మాజిదేవ్ రణధీర్ ఇతను ఛత్తీస్గఢ్. దాదాపు 8 మంది మాత్రమే సెంట్రల్ మావోయిస్ట్ కమిటీకి సంబంధించిన వాళ్ళు మిగిలినారు. దాదాపు 17 మంది ఈ ఏడాదిలో 2014, 2024 ఆ సమయంలో 17 మంది మావోయిస్ట్ సెంట్రల్ కమిటీ మెంబర్లు ఉంటే కేవలం 8 మంది మాత్రమే మావోయిస్ట్ సెంట్రల్ కమిటీ మెంబర్స్ మిగిలారు. హిడ్మా మరణం తర్వాత ఈ 8 మంది మాత్రమే మిగిలి ఉన్నారు. ఇక మావోయిస్ట్ పార్టీకి సంబంధించి ఆపరేషన్ కగార్ మార్చ్ 31, 2026 ఎండ్ ఉంది కాబట్టి ఆలోపు ఎంతమంది లొంగిపోతారు, పోలీసు ఎన్కౌంటర్ ఎంతమంది చనిపోతారు మాత్రం చూడాల్సి ఉంది. కానీ హిడ్మా మరణం మాత్రం మావోయిస్ట్ పార్టీకి కోలుకోలేని దెబ్బ. మావోయిస్ట్ మిలిటరీ కమిషన్ మెంబర్గా ఉన్నాడు, అనేక అటాక్లో ఉన్నాడు కాబట్టి ఆయన మరణం మాత్రం మావోయిస్ట్ పార్టీకి కోలుకోలేని దెబ్బగా చెప్పుకోవచ్చు.
ఎస్ విజయ్.